Hello friends, welcome back to our channel. మానవ శరీరంలో మనకి తెలియని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాటి గురించి తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. మన శరీరం గురించి మనకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనిషికి నిద్ర అనేది ఎంతో ప్రశాంతతను, విశ్రాంతినిస్తుంది. కానీ ఎంతమందికి తెలుసు నిద్రలో ఐదు దశలు ఉంటాయని? మనిషికి ఐదవ దశలోనే గాఢమైన నిద్ర పడుతుందట. ఇలా గాఢ నిద్రలో ఉన్నప్పుడే మనిషి మెదడు చురుకుగా పనిచేస్తుందట. గాఢ నిద్ర కారణంగానే తొంభై శాతం కలలు మనకి గుర్తుండవు. మానవ శరీరం రక్త కణాలతో నిండి ఉంటుంది. శరీరంలోని అన్ని రక్తనాళాలను వరుసగా పరీక్షిస్తే దాదాపు లక్ష మైళ్ళ పొడవు ఉంటుందట. మన ఊపిరితిత్తుల సర్ఫేస్ ఏరియా సుమారు యాభై నుంచి డెబ్బై ఐదు స్క్వేర్ మీటర్లు, అంటే ఒక టెన్నిస్ కోర్ట్ అంతా ఉంటుంది. శిశువు గర్భంలో ఉన్నప్పుడే హస్తరేఖలతో పాటు ఫింగర్ ప్రింట్స్ కూడా వచ్చేస్తాయి. పిండం ఆరు నెలల వయసున్నప్పుడే ఇవి ఏర్పడతాయి. మనిషి శరీరంలో ఒక సెకనుకు మూడు వందల మిలియన్ల కణాలు చనిపోతూ మరో మూడు వందల మిలియన్ల కొత్త కణాలు పుడుతూ ఉంటాయి. మనిషి ప్రాణంతో ఉండేంత వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. మనిషి ఊపిరి పీల్చుకోవడం, మింగడం ఈ రెండు పనులని ఒకేసారి చేయలేరు. ఎందుకంటే ఆహారాన్ని మింగుతూ ఊపిరి తీసుకుంటే ఆహారం గొంతులో ఇరుక్కుపోయి ఊపిరాడదు. కానీ పసిపిల్లలు ఈ రెండు పనులని ఒకేసారి సునాయాసంగా చేయగలరు. మానవ శరీరం అంతటా నిరంతరం రక్త ప్రసారం జరుగుతూ ఉంటుంది. కానీ బాడీలో రక్త ప్రసారం లేని ఏకైక భాగం కంటిలోని కార్నియా. ఇది గాలి నుంచే నేరుగా ఆక్సిజన్ని గ్రహిస్తుందట. మనిషి తల వెంట్రుకలు చలికాలంలో కంటే వేసవి కాలంలో వేగంగా పెరుగుతాయి. మనిషి ఆహారం లేకపోయినా తన శరీర సౌష్ఠవాన్ని బట్టి కొన్ని వారాల పాటు బ్రతకగలడు. కానీ నిద్ర లేకుండా మాత్రం పదకొండు రోజుల కంటే ఎక్కువగా బ్రతకలేడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.